మానస న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం కందనెల్లిలో శంకర కంటి ఐ ఆసుపత్రి సౌజన్యంతో కంటి వైద్య శిబిరం, తాండూరు మండలం అంధారంలో రక్తదాన శిబిరాన్ని ఎల్ఎన్ఆర్ యువసేన ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎల్ఎన్ఆర్ యువసేన వ్యవస్థాపకులు జనహృదయ నేత లొంక నరసింహులు జన్మదిన వేడుకలు ఆయన అభిమానులు, కాంగ్రెస్ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, యువసేన సభ్యుల ఆధ్వర్యంలో శాలువా పూలమాలలతో సన్మానించి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. Manasa T V reporter Bhumesh.
ఇక్కడ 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 చూడాలి. ఏ ఆనంద్, మధ్యలో రాక. ఓకే, రైట్ పొజిషన్. ఓకే. బాలరాజన్న.
ఎల్ఎన్ఆర్ యువజన సంస్థ నిర్వహిస్తున్నటువంటి ఎల్ఎన్ఆర్ లొంక నరసింహులు గారికి విష్ హ్యాపీ బర్త్డే చెప్పుకుంటూ, ఈరోజు సేవాభావంతో యువకులు ఎల్ఎన్ ఎల్ఎన్ఆర్ యువ యువజన సంస్థ చేపట్టినటువంటి కార్యక్రమాలు చూస్తూ ఉంటే, మరి యువకులు కూడా యావత్ ఈ తాండూరు తాలూకాలనే కాకుండా యావత్ జిల్లాలో కూడా ఇటువంటి సేవాభావ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి అందరికీ కోరుతూ, ఈ రోజు నిర్వహించినటువంటి కార్యక్రమాలు స్కూల్ పిల్లలకు న్యూట్రి న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వడము, అదేవిధంగా దేవాలయాలకు వారిని సంస్థలకు అభివృద్ధి చే విర ఒక యాభై ఒక్క వెయ్యి విరాళాలు ఇవ్వడము, అదేవిధంగా దాదాపు ఎనభై మంది ఇప్పటి వరకు అయినరు బ్లడ్ డొనేషన్ క్యాంపు, ఆ క్యాంపు నిర్వహించడము, ఆ క్యాంపు ద్వారా మరి ఇంకా ఎంతమంది వస్తారో కానీ మరి ఇటువంటి సేవాభావ కార్యక్రమాలు చేస్తున్నటువంటి జల అదే ఈరోజు హ్యాపీ బర్త్డే ఉన్నదని చెప్పి ఆయన పుట్టిన రోజు ఉన్నదని చెప్పి జల్సాలు చేయకుండా అవన్నీ కాకుండా ఈ యువతను ఒక సన్మాన మార్గంలో తీసుకుపోయి మంచి మార్గంలో తీసుకుపోవాలి, వారందరికీ కూడా ఈ మెసేజ్ పంపించాలనే ఉద్దేశంతో లొంక నరసింహ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సంస్థ నిర్వహిస్తున్న యువకులు యువకులు నిర్వహిస్తున్నటువంటి సంస్థ ద్వారా ప్రజలే కానీ అప్రమత్తంగా ఉండి అందరూ కూడా ఈ యొక్క విధానాన్ని నేర్చుకోవాలి. చాలా మంచి కార్యక్రమాలు, మరి చెట్లు నాటే కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాడు. అది కాకుండా మరి ఇక్కడ వచ్చినటువంటి పిల్లలకు వాళ్ళకందరికీ న్యూట్రిషన్ ఫుడ్ అంటే చాలా మంచిది. అది ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఈ సంస్థకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఇది మున్ముందు కూడా అభివృద్ధి దిశగా ఎల్ఎన్ఆర్ సంస్థ అనేది తాండూరు తాలూకాలో ఒక పెద్ద సంస్థగా మారబోతుందని చెప్పి మీ అందరితో నేను మనవి చేస్తా ఉన్నా.
యువసేన వ్యవస్థాపక అధ్యక్షుడు లొంక నర్సింహులు గారి యొక్క ముప్పై ఏడు కంప్లీట్ చేసుకుని ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో వీడుతున్న బర్త్డే వారికి ముందుగా బర్త్డే శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు. మరి దీంతో పాటు ఎల్ఎన్ఆర్ సంస్థను వారి యొక్క ఆధ్వర్యంలో ముందుండి అన్నా నీ ముందుండు మాట్లాడు, నీ ముందుండు అన్న వెనకాల మేమందరం ఉన్నాం. ఈ స్వచ్ఛంద సంస్థను అన్ని విధాలుగా అందరం కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్దామని చెప్పి నడిపిస్తున్న ఎంట ఆయన ఎంట ఉన్న యువకులందరికీ పేరు పేరున నా యొక్క శుభాభి వందనాలు. ముఖ్యంగా ఎల్ఎన్ఆర్ సంస్థ నుంచి దాదాపుగా పెద్దేముల మండలే కాకుండా తాండూరులో కానీ, తాండూరు పట్టణంలో కానీ, మండలంలో కానీ మరి ఇతర కార్యక్రమాలు ఏదంటే కంటి కంటి చూపు చాలా మంది గ్రామాల్లో కంటి చూపుతో బాధపడుతున్నారు. అటువంటి వాళ్ళకు పెద్ద మనుషులకు సేవ చేయాలనే దృక్పథంతో హైదరాబాద్ శంకరం హాస్పిటల్ యొక్క సౌజన్యంతో వాళ్ళను కలుపుకొని ఆయన ముందుండి వారి యొక్క యువసేన ప్రతి మండలంలోని ప్రతి గ్రామంలో మరి కంటి చూపు శిబిరాలు పెట్టి మరి వారికి ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో, ఎవరికైతే కాంటాక్ట్ ఆపరేషన్స్ అవసరమో వారికి అందరి టెస్ట్ చేపించి ఆ సంస్థ నుంచి మరి హాస్పిటల్లో నుంచి బస్సును పెట్టి ఫ్రీగా ఇక్కడ నుంచి తీసుకుపోయి హైదరాబాద్ తీసుకుపోయి వాళ్ళకందరికీ మరి వైద్యం చేయించడం, ఆపరేషన్లు చేయించడం జరుగుతుంది. తాలూకాలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు సేవ చేయాలని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. జై హింద్.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము గత టూ ఇయర్స్ నుంచి ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దాదాపు పద్నాలుగు మెడికల్ క్యాంపులు పెట్టి అక్కడ కంటి చూపుతో బాధపడుతున్నారు, వీళ్ళని ఏదైనా మనము చేయాలన్న ఉద్దేశంతో దాదాపు ఇప్పుడు ఐదు వందల ఒక ఆపరేషన్ ఈ రోజు చేయించడం మాకు చాలా సంతోషకరం. అదేవిధంగా మేము బర్త్డేకి వద్దు వద్దు అని చెప్ప వద్దు అని చెప్పి చేసుకోకూడదు అని చెప్పి అనుకున్నాము. కానీ మా యువసేన సభ్యులు అన్న బర్త్డే లేకున్నా పర్వాలేదు, మేము సేవా రూపంలో ఇంకా ముందుకెళ్తామని చెప్పి ఈరోజు పొద్దున్నే దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్న పిల్లలకందరికీ కూడా న్యూట్రిషన్ ఫుడ్ వాళ్ళకి ఫుడ్ సప్లై చేసుకుంటూ, మరియు ఈ యొక్క రక్తదానం దాదాపు ఇప్పటికి యాభై మంది దాటడం జరిగింది. ఇంకా వంద మంది దాకా రక్తదానం ఇవ్వడం, మరియు కందనెల్లి గ్రామంలో కంటి ఆపరేషన్లు చేయడం, మరియు గార్డెన్ బెంచెస్ చెట్లు పెంచుతాం. మేము అన్ని కార్యక్రమాలు చేస్తున్నామన్నా మీరు ఖచ్చితంగా ఒకవేళ మీరు ఈ బర్త్డే చేసుకున్నా కూడా పర్వాలేదు, ఇది అయిన ఖర్చుని ఒక గుడికి ఇస్తాం, ఆ గుడి అన్న డెవలప్ అవుతుంది అంతరంలో కూడా మేము ఈరోజు చెక్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాన్ని సహకరించిన నా మిత్రులందరికీ మరియు ఇంకా ముందు కూడా నా బర్త్డేనే కాదు ఇంకా ముందు కూడా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తాం. ఇంత చక్కటి అవకాశం కల్పించిన మాకు ఎంబడి ఉండి నడిపిస్తున్నటువంటి మా దారసింగన్న గారికి, ఉత్తమన్న గారికి మరియు మా ఎల్ఎన్ఆర్ టీం సభ్యులందరికీ నా యొక్క ముప్పై ఎనిమిదో జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ, మాకు ఈ ఏ కార్యక్రమం చేసినా మా ఎమ్మెల్యే గారు కూడా మా ఎంబడి ఉండి మీరు కీప్ అప్, మీరు ఏ సహకారం నా నేను ఉంటా అన్నందుకు మా ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ముందు కూడా మా కార్యక్రమాలు కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా కేకులకు ఆ శాల్వలు ఫంక్షన్లు చేసుకోకుండా అందరూ కూడా ఇదే రకంగా సేవ చేయాలని ప్రతి ఒక్క యువతకి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.
నీ ముడి
అన్న అన్న ఇక్కడ చూడాలి.
వాస్తవం ఉండాలి కదా.
నిజంగా చాలా ఆనందకరమైన విషయము. సార్కి వన్స్ అగైన్ thanks చెప్పుకుంటున్నాము. అందరూ కూడా ఇలానే ముందుకు వచ్చి చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.
అన్న బర్త్డే సందర్భంగా మరి ఎంతో మంది రక్తదానం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. బర్త్డే అంటే ఓన్లీ సెలబ్రేషన్ ఒకటే కాకుండా కొన్ని సేవా కార్యక్రమాలు చేయాలని ఆయన ఆయనకున్న మంచి మనసును బట్టి చాలా వందనాలు తెలుపుతున్నాను. ఇట్లాంటి మనసు అందరికి ఉండాలి, అందరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఆ ఒకరి ఈ బ్లడ్ అనేది ఒకరి ఒక నలుగురు ప్రాణాలని కాపాడుతుంది. ఆ అన్న సేవా కార్యక్రమంలో ఇది ఒకటి చేయడం చేయడం చాలా సంతోషం ఉంది. ఇంకా ఎంతో మంది కూడా ఇట్లాంటి కార్యక్రమంలో పాల్గొనాలని, మీరు కూడా చిన్న చిన్న కార్యక్రమాలు అయినా సరే మరి ఒకరికి సహాయం చేసే మనసు ఉండాలని ఆ నేను అన్నకు కృతజ్ఞత తెలుపుతున్నాను. చాలా thanks అన్న.
ఆరు పేరు పేదపజ్జల ఆత్మబంధువు మా అన్న లొంక నరసింహన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మా ఎల్ఎన్ఆర్ యువసేన సభ్యులమందరము సమాజానికి ఏదో చేయాలి, ఆర్భాటాలకు వెళ్లకుండా సామాజిక సేవ కార్యక్రమాలు చేసి మార్గదర్శకంగా నిలవాలనే ఒక గొప్ప సంకల్పంతో ఈ ఈరోజు మేము కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా రక్తదిన రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసుకొని రక్తదానం చేయండి, ప్రాణాలు కాపాడండి అనే ఒక ట్యాగ్ లైన్తో ఈరోజు అనేక మందికి అన్న ఒక పిలుపు ఇవ్వడంతో వందలాది మంది ఈ క్యాంపుకు రావడం, ఎంతో మంది రక్తదానం ఇవ్వడం, మరొకరికి ప్రాణాలు కాపాడడానికి వారి రక్తం దానం చేయడం నిజంగా అన్న పిలుపుని ఆ.
తీసుకొని రా వచ్చిన ప్రతి ఒక్క రక్త ఆ దాతకు పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాం. అదేవిధంగా నేటి సమాజంలో ఆ బర్త్డేల పేరుతో విచ్చలవిడితనము ఎక్కువైతుంది. ఈ దీని ద్వారా సమాజము చెడిపోతుంది కానీ మంచి దారి తీయదు. కానీ నేటి యువకులందరూ మనం సమాజానికి ఏదో చేయాలి కాబట్టి తప్పకుండా మీరందరూ సామాజిక సేవక కార్యక్రమాలు, రక్తదానం, మరీ ముఖ్యంగా రక్తదాన కార్యక్రమంలో పాల్గొని మీరు రక్తాన్ని దానం చేయడం ద్వారా ఒక నిండైన జీవితాన్ని మీరు నిల నిలబెడతారు. కాబట్టి తప్పనిసరిగా రక్తదానంలో పాల్గొని రక్తదానం చేయవలసిందిగా ఎల్ఎన్ఆర్ టీం సభ్యుల నుంచి మేము మనవి చేసుకుంటున్నాం. నుంచి మేము ఒక ప్రామిస్ చేయదలుచుకున్నాం. ఎవరైనా ఎటువంటి ఆపదలో ఉన్నా మేము సాయం చేయడానికి ముందుంటాం. కాబట్టి సమాజంలో ఎవరికి ఎటువంటి ఆపద వచ్చినా ఆ రక్తం సంబంధించి ఆ రక్తం ఎవరికైనా కావాల్సి వచ్చినా మా ఎల్ఎన్ఆర్ యువసేన సభ్యులను సంప్రదిస్తే మేమే ముందుండి ఆ రక్తం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని తెలుపుతున్నాం.